బిఆర్ఎస్ పార్టీ శ్రేణులలో సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. మద్యం కుంభకోణం కేసులో నిందితురాలుగా ఉన్న ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథ్తో కూడిన ద్విసభ ధర్మాసనం విచారణ చేపట్టి kavita తరపున సీనియర్ న్యాయవాది ముతుల్, ఈడీ తరపున ఏఎస్జీ వాదనలు వినిపించారు. ఇరువైపులా వాదనలు విన్న ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ, సిబిఐ కేసులో బెయిల్ ఇస్తున్నట్లు ధర్మాసనం పేర్కొంది. బెయిల్ మంజూరుకు సుప్రీంకోర్టు మూడు ప్రధాన కారణాలు చెప్పింది. సిబిఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేసిందని, ఈడీ కూడా దర్యాప్తు పూర్తి చేసిందని పేర్కొంది. నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదని, మహిళగా కూడా పరిగణించాల్సి ఉంటుందని అభిప్రాయపడింది. అందుకే బెయిల్ ఇస్తున్నట్లు ధర్మాసనం వెల్లడించింది.
ఢిల్లీ మద్యం విధానంలో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ 2022 ఆగస్టులో సిబిఐ కేసు నమోదు చేసింది. ఇదే కేసు హైదరాబాద్కు చెందిన మద్యం వ్యాపారి అరుణ్ రామచంద్ర పిళ్ళై వాంగ్మూలాన్ని సేకరించి అనంతరం కవితకు నోటీసులు జారీ చేశారు. మరోవైపు ఢిల్లీ మద్యం టెండర్ల వ్యవహారంలో సౌత్ లాబీ తరపున కోట్లు చేతులు మారాయనే కుంభకోణంలో ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. అరుణ్ రామచంద్ర పిళ్ళై రిమాండ్ నివేదికలో అతనిని kavita బినామీగా పేర్కొంది. ఈ సౌత్ గ్రూప్ ద్వారా 100 కోట్లు ముడుపులు హాఫ్కు హవాలా మార్గంలో అందించారని అభియోగం మోపింది. గతేడాది మార్చిలో కవితకు నోటీసులు జారీ చేసి విచారించింది. ఆ తర్వాత మరోమారు కూడా సమన్లు జారీ చేసింది. అవి మహిళలకు ఉన్న హక్కులు ఉల్లంఘించేలా ఉన్నందున వాటిని కొట్టేయాలని ఆమె గత ఏడాది మార్చి 15న సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అప్పట్లో ఉపశమనం పొందారు. సరిగ్గా ఈ ఏడాది మార్చి 15న సుప్రీంకోర్టు ఆశ్రయించి అప్పట్లో ఉపశమనం పొందారు. సరిగ్గా ఈ ఏడాది అదే రోజున ఆమెకు ఈడీ అరెస్ట్ చేసింది. ఎట్టకేలకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులలో సంబరాలు అంబరాన్ని తాకేలా ఈరోజు సుప్రీంకోర్టు కవితకు బెయిల్ మంజూరు చేసింది. ఇది న్యాయానికి దక్కిన విజయమని బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు.